భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో పలు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాల్లో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తేగడ శ్రీ సరస్వతి విద్యానికేతన్ విద్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను సంస్థ చైర్మన్ లిఖిత ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. విద్యార్థుల మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ ప్రదర్శన బాగా చేశారు. ఒకప్పుడు నేను బ్రిటిష్ దగ్గర బానిసలో ఉన్నప్పుడు ఎంతమంది నా బిడ్డలు వచ్చి ఎన్నో త్యాగాలు చేసినాడు, విడిపించారు. కానీ ఇప్పుడు మీరే బానిసలు అవుతున్నారు. ఎందుకు బానిసలు అవుతున్నారు తెలుసా? టెక్నాలజీకి. టెక్నాలజీని వాడుకుంటా ముందుకెళ్ళాలి, కానీ సెల్లులకి బానిస అయిపోయి మీ శక్తిని మొత్తం కోల్పోతున్నారు.
కలివేరు CRPF 151 క్యాంపులో నితిన్ షిండే ఆధ్వర్యంలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఇప్పుడు వారి మాటల్లో విందాం.
నేను doctor Kintali Soumya, 151 battalion CRPF Kaliveru నుంచి. ఈ సందర్భంగా మేము 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నితిన్ షిండే సెకండ్ ఇన్ కమాండెంట్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించడం జరిగింది. మొత్తం సిఆర్పిఎఫ్ జవాన్లు అందరితో కలిసి కలివేరు ప్రైమరీ స్కూల్ విద్యార్థులు వాళ్ళ టీచర్స్తో కలిసి ఇక్కడ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆవిష్కరించడం జరిగింది.
చర్ల మండలంలో గల ముసులేరు క్రాస్ రోడ్లో గల ఆటో యూనియన్ ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. యూనియన్ అధ్యక్షుడు శ్రీనివాసరావు జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Irpa Srinivasarao, Congress party మండల అధ్యక్షుడు ఆవుల విజయభాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు మడకం పద్మజ, రైతు డివిజన్ అధ్యక్షులు ఇందుల బుచ్చిబాబు, ఆటో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. చర్ల గణేష్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యూనియన్ అధ్యక్షుడు పామర్ బాలాజీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ సీనియర్ నాయకులు, యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. చర్ల తహసీల్దార్ కార్యాలయంలో అట్టహాసంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జెండాను ఆవిష్కరించిన తహసీల్దార్ ఎం శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, వివిధ పార్టీల నాయకులు, పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
చర్ల మేజర్ పంచాయతీ కార్యాలయంలో ఈవో సురేష్ ఆధ్వర్యంలో అట్టహాసంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఈవో సురేష్ చేతుల మీదుగా జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.